మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి, మహాకవి కాళిదాసు రెండు సినిమాలు ఇంచుమించుగా ఒకేసారి విడుదలయ్యాయి. 1960 సంవత్సరంలో సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి ఏప్రిల్ 1న విడుదలైతే, మహాకవి కాళిదాసు ఏప్రిల్ 2న విడుదలైంది. నిజానికి అప్పటికి అక్కినేని పెద్ద స్టార్ కదా, పెద్ద హీరో అనుకుందాం. మహాకవి కాళిదాసు కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వం వహించారు. పింగళి మాటలు రాశారు, పాటలు కూడా. పెండ్యాల సంగీతం, ఎస్వి రంగారావు లాంటి ఉద్దండులు ఉన్నారు. సో కాబట్టి మహాకవి కాళిదాసు చిత్రం పెద్ద హిట్ అయి ఉండాలి. దాంతోపాటుగా సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి గమనిస్తే ఇది మోడర్న్ థియేటర్స్ వాళ్ళు నిర్మించారు. దీనికి దర్శకత్వం వహించిందేమో ఎస్డి లాల్. ఆయన మొదటిసారి దర్శకత్వం వహించారు. కథ చూస్తే కాశీ మజిలీ కథ. అంటే మహాకవి కాళిదాస్తో పోలిస్తే కాస్త చిన్న చిత్రంగానే చెప్పుకోవాలి. మరి రెండింటిలో ఏ సినిమా బాగా ఆడింది అని చూస్తే, మహాకవి కాళిదాసు ఈరోజు ఒక క్లాసిక్ సినిమాగా పేరు పొందిన అప్పుడు ఒక మిక్స్డ్ రెస్పాన్స్, అంటే యావరేజ్ నుంచి ఎబో యావరేజ్ చిత్రంగా నిలిచిపోయింది. చిన్న చిత్రంగా విడుదలైనటువంటి సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి హిట్ చిత్రంగా నిలిచింది. ఎందుకు అనే దాన్ని విశ్లేషించే ముందు కాస్త రెండు సినిమాల విశేషాల్ని క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏప్రిల్ 1ని విడుదలైనటువంటి సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణిని చూద్దాం. మోడర్న్ థియేటర్స్ వాళ్ళు నిర్మించారని చెప్పా కదా. ఇందులో కథ మనం చూసినట్లయితే కాశీ మజిలీ కథ. ఈ సినిమాని విచిత్రంగా 1947వ సంవత్సరంలో తమిళంలో తీశారు ఇదే మోడర్న్ థియేటర్స్ వాళ్ళు. మోడర్న్ థియేటర్స్ నిర్మాత టిఆర్ సుందరం బాగా చదువుకున్నవాడు, ఎంటర్ప్రెన్యూరు. ముఖ్యంగా ఇంగ్లాండ్లో చదువుకొచ్చి సినిమాలు ఇంట్రెస్ట్ తీయటం మొదలుపెట్టాడు. వాళ్ళు కొన్ని తెలుగు సినిమాలు కూడా తీశారు కదా. వాళ్ళు ఎప్పుడైతే తమిళంలో వచ్చేటువంటి ఈ సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి విజయం సాధించడం చూసి దాదాపు 13 సంవత్సరాల తర్వాత, అంటే 47లో తమిళంలో వస్తే 60లో తెలుగులో తీశారు. తెలుగులో మొదట అనుకున్నటువంటి హీరో జగ్గయ్య. జగ్గయ్యతో కొంత షూటింగ్ చేసిన తర్వాత సుందరం గారికి నచ్చలేదు. ఎందుకంటే జగ్గయ్య గారు సెట్లో సిగరెట్ తాగటాన్ని ఆయనకి కష్టం కలిగించింది. మోడర్న్ థియేటర్స్లో డిసిప్లిన్ ఎక్కువ. ఎవరైనా సరే నటులు సిగరెట్ కాల్చదలుచుకుంటే దానికి ప్రత్యేకమైన చోటు ఏర్పాటు చేశారు, అక్కడ మాత్రమే తాగాలి. జగ్గయ్య గారు దీన్ని లక్ష్య పెట్టలేదు. అది ఈయనకి కోపం తెప్పించి జగ్గయ్య గారిని I think తీసేశారనే మాట ఇబ్బందిగా ఉంటుంది. కానీ జగ్గయ్య గారి బదులు కాంతారావు గారికి అవకాశం ఇచ్చారు. కాంతారావు గారి చిన్న పాత్ర ఉంది ఆ సినిమాలో. అయితే ఆయనకి ఎందుకో కాంతారావు గారు సరిపోతారు అనిపించి మేకప్ వేయించి, మేకప్ పరీక్షలో కాంతారావు గారు సరిపోతే జగ్గయ్య గారు వేసినటువంటి ప్రతాప్ పాత్రని కాంతారావుకి ఇచ్చారు. సో ఇది ఒక బ్యాక్ స్టోరీ. నిజంగా జగ్గయ్య గారు నటిస్తే ఎలా ఉండేది అనేది ఒక స్పెక్యులేషన్, అది తర్వాత చూద్దాం. అయితే దీనికి దర్శకత్వం వహించింది ఎస్డి లాల్. ఎస్డి లాల్ అసలు పేరు సయ్యద్ లాల్. ఆయన సయ్యద్ అనేదాన్ని ఎస్డి అని పెట్టి లాల్ అని రాస్తే ఆ టైటిల్స్ రాసిన ఆర్టిస్ట్ దాన్ని ఎస్డిఈ లాల్ అంటే ఎస్డిని విడగొట్టి ఎస్డి లాల్ అని చేయటంతో తర్వాత సినిమాల్లో కూడా ఎస్డి లాల్ గారి పేరే అలా స్థిరపడిపోయింది. మీకు గుర్తుండే ఉంటుంది, ఎస్డి లాల్ గారి బ్రదర్ ఎస్ఎస్ లాల్, ఆయన కూడా ఆయన కెమెరామెన్, ఈయన దర్శకత్వం వహించారు. ఎస్డి లాల్ ప్రతిభ మీద టిఆర్ సుందరంకి చాలా నమ్మకం ఉంది. దాంతో దర్శకత్వం వహించి సూపర్విజన్ అని చెప్పి టిఆర్ సుందరం గారి పేరు టైటిల్స్లో మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తే స్త్రీ వ్యామోహంతో తన శక్తులు పోగొట్టుకున్న మాంత్రికుడు మళ్ళీ ఆ శక్తుల ప్రయత్నానికి కృషి చేస్తూ ఉంటాడు. అది కథ. అందుకు చింతామణి అనేటువంటి ఒక రాకుమార్తెను ఎన్నుకుంటాడు. ఆ చింతామణికి కూడా తనకు అపూర్వ చింతామణిగా చరిత్ర గుర్తుపెట్టుకోవాలనేటువంటి ఒక కోరిక ఉంటుంది. అలా ఈ మాంత్రికుడు వేషం వేసిందేమో గుమ్మడి, చింతామణిగా వేసిందేమో దేవిక. ఆవిడ తండ్రి మిక్కిలినేని. ఆవిడకు చెలికెత్త ఉంటుంది, ఆవిడ పేరు కమలాక్షి. ఆ పాత్ర గిరిజ వేశారు. అయితే చింతామణికి నీ పేరు గుర్తుండిపోవాలంటే 3 ప్రశ్నలకు సమాధానాలు చెప్పిన వాళ్ళనే పెళ్లి చేసుకుంటానని చెప్పని, సరే ఆయన గురువు రూపంలో వచ్చి అందరినీ పరీక్షించి చింతామణి కూడా ఓడిపోవటంతో, చింతామణి అప్పటికే బాగా చదువుకుని ఉంటుంది, అయినా ఓడిపోవటంతో చింతామణి గురువుగా ఈ గుమ్మడిని యాక్సెప్ట్ చేస్తుంది. అది కథ అంటే దాదాపుగా 999 రాకుమారులు ప్రాణాలు కోల్పోవటం అనేటువంటి కథాంశం. తన ఆరుగురు అన్నలను పోగొట్టుకున్నటువంటి కైవల్యపురం యువరాజు ప్రతాపు ఒక పగ తీర్చుకోవటం కోసం తన అన్నల్ని బలి తీసుకున్నటువంటి యువరాణి చింతామణిని ఎలాగైనా ఓడించాలి, లేదంటే తన కక్ష తీర్చుకోవాలని వస్తాడు. అతనికి సహచరుడు రమణారెడ్డి. సో వీళ్ళిద్దరూ కలిసి ఏం చేస్తారంటే ఆ రాజుగారి తోటలో చేరతారు. తోటమాలి ద్వారా అసలు ఏమిటి తెలుసుకుందాం అని ప్రయత్నం చేయటం. అక్కడ చింతామణి అలాగే అంటే దేవిక అలాగే గిరిజ వాళ్ళిద్దరూ వ్యాఖ్యానికి రావటం. అయితే గిరిజతో kantarao అంటే ప్రతాపు ప్రేమలో పట్టం. ఆ ప్రేమలో ఆధారంగా అసలు చింతామణి ఏం ప్రశ్నలు వేస్తుందో గిరిజ ద్వారా తెలుసుకుని వాటి సమాధానాల కోసం వీళ్ళిద్దరూ బయలుదేరతారు. సో చివరికి వచ్చి ఆ ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పడం ద్వారా ఆ మాయల మాంత్రికుడికి శిక్ష వేస్తారు. ఇది కథ. ఈ కథలో హరినాథ్ అతిథి నటుడే, సత్యనారాయణ అతిథి నటుడే, రాజనాల అతిథి నటుడే. మొదట పురంధరుడుగా హరినాథు మేనమామ, అతను పెళ్లి చేసుకోవాలనుకోవటం, ఆ పరీక్ష ఓడిపోవటం, ఇవన్నీ గమ్మత్తుగా ఉంటాయి. అయితే ఈ సినిమాలో మూడు ఉపకథలు ఉంటాయి. పిట్టకథలు కాదు, మూడు ఉపకథలు. ఎస్డి లాల్ గారి ప్రతిభంతా ఈ మూడు కథల్ని చక్కగా జాయిన్ చేసి, అంటే ఒకదానితో ఒకటి అనుసంధానించి, అందులో సంపంగివతి ఇట్లా రకరకాలుగా ఉంటాయి. మూడు ప్రశ్నల్ని జాయిన్ చేసి వాటి సమాధానాలని చెప్పించడం అనేటువంటి కథనాన్ని ఆయన చాలా ఆసక్తికరంగా మలిచాడు. సో దానివలన సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి ఆడియన్స్కి అంటే ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయింది. అందువలన ఆ సినిమా విజయవంతం అయింది. ఇది సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణికి సంబంధించినటువంటి విశేషాలు. సడన్గా చూస్తే మనం సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి విఠలాచార్య గారి దర్శకత్వం వహించారు అనుకుంటాం, కానీ ఎస్డి లాల్ గారి ప్రతిభకు తార్కాణం. ఆ తర్వాత ఆయన అనేక హిందీ సినిమాల్ని తెలుగులో రీమేక్ చేసినప్పుడు ముఖ్యంగా ఎన్టీఆర్తోని నిప్పులాంటి మనిషి, అన్నదమ్ముల అనుబంధం, నేరం నాది కాదు ఆకలిది, ఇట్లాంటి అనేక సినిమాలకు ఆయన దర్శకత్వం వహించారు. ఆయనకు మంచి పేరు కూడా ఉంది. ఏమిటంటే మద్రాసులో దర్శకుల కోసం ఆయన స్థలాలు ప్రభుత్వం ద్వారా సేకరించి దర్శకులకు ఇల్లు ఏర్పాటు చేసినటువంటి ఒక అవకాశాన్ని కూడా కల్పించారు ఎస్జి లాల్. సో ఇంతకీ సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి ఆ విధంగా ఏప్రిల్ 1న విడుదలై ప్రేక్షకులను ఆకట్టుకుంది. మరి మహాకవి కాళిదాసు పరిస్థితి ఏమిటి? మహాకవి కాళిదాసు మరి కథ మనకు తెలుసు. కాలుడు అనేటువంటి ఒక మేకపిల్లలు కాసేటువంటి మేకల కాపరి కథ. ఇక్కడ కూడా అవంతిపురం రాజు కుమార్తె శ్రీరంజని, ఆ రాజు కుమార్తెను తన కొడుకు ఇవ్వాలని చెప్పి మంత్రి ఉబలాట పడతాడు. అతని కొడుకు మందమతి. దాన్ని రాజు తిరస్కరిస్తే రాజుకి గుణపాఠం నేర్పాలని ఆ మహామంత్రి ఏం చేస్తాడంటే, ఒక ఈ గొర్రెల కాపరిని, అంటే ఈ మేకలు కాచుకునే అతన్ని తెచ్చి, ఇతను ప్రస్తుతం వాడుక భాషలో చెప్తున్నాడు, గొప్ప కవి అని వంచిస్తాడు. అలా వంచించి ఆ కాలుడికి రాకుమార్తెకి, ఆమె పేరు విద్యాధరి, పెళ్లి కావటం, ఆ కాలుడుగా వేసింది, కాళిదాసుగా వేసింది అక్కినేని అనమాట. పెళ్లి చేయటం, తర్వాత అది బయటపడటం, ఆవిడ కాళికామాత భక్తురాలు కావడంతో దుఃఖంతో స్రోత పడిపోతే కాలుడు కూడా కాళికామాతను ప్రార్థించి ఈ కష్టంలోంచి బయటపడేయమని కోరుకుంటే అప్పుడు కాళికామాత ప్రత్యక్షమై అతనికి బీజాక్షరాలు అతని నాలుకపై రాయటం అనేటువంటి ఐతిహ్యాన్ని కథగా ఎంచుకున్నారు. సో అప్పుడు అయితే వర్తమానాన్ని అతను గతాన్ని మర్చిపోతాడు. తనకి పెళ్ళైందనేటువంటి ఆ అంశాన్ని మర్చిపోయి భోజరాజు ఆస్థానం చేరటం, భోజరాజు ఆస్థానంలో రాక్షస కవి కాళిదాసుకు లభిస్తున్నటువంటి పేరు ప్రతిష్టలు చూసి అసూయ చెందటం, అక్కడే ఉన్నటువంటి నర్తకి విలాసవతితో ఈ కాళిదాసు బహుశా ప్రేమలో పడ్డాడని చెప్పకపోయినా కొంత అటువైపు దృష్టి మళ్ళటం, ఇది ఈలోగా విద్యాధరి కాలుడే కాళిదాసు అని తెలుసుకుని భోజరాజు ఆస్థానానికి రావటం, అక్కడ ఉన్నటువంటి భట్టాచార్యుడు అనేటువంటి కవి ఆమెకు ఆశ్రయం ఇస్తాడు. ఆమె ఆత్మహత్యకు ప్రయత్నిస్తే ఉమాదేవిగా పేరు మార్చుకుంటుంది. సరే, వీళ్ళిద్దరూ ఎలా ఏకమయ్యారు అనేటువంటి కథ ఇది, కాళిదాస్, మహాకవి కాళిదాస్ కథ. ఇందులో ఒళ్ళు గగుర్పొడిచేటువంటి అంశం మనకు అందరికీ తెలుసు. ఘంటసాల ఆలపించిన శ్యామలా దండకం కాలుడు కాళిదాసుగా మారి మాణిక్యవీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్మిలా అని పాడుతుంటే మనందరికీ కూడా ఒళ్ళు రోమాంచితం అవుతుంది. దాన్ని అద్భుతంగా కమలాకర కామేశ్వరరావు గారు తీశారు. అంటే అక్కినేని ఒక పక్కన కాలుడు అంటే ఒక మేకలు కాచుకునేవాడిగా, మరో పక్క ఒక మహాకవిగా రెండు పాత్రల్ని అది ద్విపాత్రాభినయం లాంటిది అద్భుతమైనటువంటి రస పుష్టితో రస సృష్టి చేశారు అక్కినేని. మిగిలిన పాత్రల్లో భోజరాజుగా మనకి ఎస్వీఆర్ కనిపిస్తారు. అసూయ చెందేటువంటి కవి రాక్షసుడిగా సిఎస్ఆర్ కనిపిస్తారు. రేలంగి రాజసులోచన ఉన్నారు. జూనియర్ శ్రీరంజని ఆవిడ విద్యాధరిగా నటించారు. ఈ సినిమా సారణి ప్రొడక్షన్స్ పేరుపై నిర్మించినటువంటి నాగమణి గారి నిర్మాత భార్య జూనియర్ శ్రీరంజని. బహుశా జూనియర్ శ్రీరంజని ఏమైనా కనెక్ట్ కాలేకపోయారా అనుకున్నాను, కానీ అది కాదు కారణం. తర్వాత సంస్కృత శ్లోకాలు, అభిజ్ఞాన శాకుంతలం రాయటం, భోజరాజు ఒక మీరు వియోగ కావ్యం రాయాలనుకోవటం, ఇవన్నీ కూడా సగటు ప్రేక్షకుడికి ఆశించిన మేర అందలేదేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఆ సినిమా ఒక క్లాసిక్గా అందరూ యూట్యూబ్లో అద్భుతమైన సినిమా అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. కానీ 1960 ఏప్రిల్ 2వ తేదీన విడుదలైనప్పుడు ఒక మిక్స్డ్ రెస్పాన్స్ రావడంతో యావరేజ్ చిత్రంగా మహాకవి కాళిదాస్ చిత్రం మిగిలిపోయింది. అంటే ఈ సినిమాకి మీకు పింగళి మాటలు రాశారు, కమలాకర కామేశ్వరరావు అద్భుతమైన దర్శకత్వం చేశారు, పెండ్యాల సంగీతం సమకూర్చారు. అయినా కూడా సినిమా మాత్రం ఆశించిన స్థాయిలో ఆడలేదు. నాకు అనిపించింది ఏమిటంటే ఇందులో రాజసులోచన రేలంగి ఒక ఎపిసోడ్ ఉంటుంది, అది చాలా సుదీర్ఘంగా ఉంది. అది కొంచెము ప్రేక్షకులకు అంతగా పట్టలేదేమో అనిపించింది నాకు. విచిత్రంగా సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణిలోను మహాకవి కాళిదాసులోను అక్కడ హీరో ఇక్కడ హీరో ఇద్దరు కూడా కాళికాదేవిని ప్రార్థిస్తారు. అదొక కామన్ పాయింట్ మనం గమనించినట్లయితే. అక్కడ కూడా కాళికాదేవి ప్రత్యక్షం అవుతుంది, ఇక్కడ కూడా కాళికాదేవి ప్రత్యక్షం అవుతుంది. కానీ కథనం పరంగా చూస్తే సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి సామాన్య ప్రేక్షకుడికి వినోదాన్ని బాగా పంచింది. మహాకవి కాళిదాసు ఇంటలెక్చువల్స్ లేదంటే బుద్ధిజీవుల చిత్రంగా మిగిలిపోవటంతో అంతగా అక్కినేని ఇతర సాంఘిక చిత్రాలు కనెక్ట్ అయినట్టుగా కాళిదాస్ చిత్రానికి కనెక్ట్ కాలేదేమనిపించింది. మహాకవి కాళిదాసుని ఒక్క విషయం చెప్పాలంటే 1932లో ఆలం ఆరా నిర్మాత అర్దేషిర్ ఇరానీ కాళిదాసు కథ విని ఇది బాగుంది, దక్షిణాది భాషల్లో తీస్తే ఎక్కువగా ఆదరిస్తారనే ఉద్దేశంతో హెచ్ఎం రెడ్డి దర్శకత్వంలో తొలి తమిళ్ తెలుగు టాకీ చిత్రంగా రూపొందించారు. అందులో హీరో తెలుగు మాట్లాడతాడు, హీరోయిన్ తమిళం మాట్లాడుతుంది. ఎల్వి ప్రసాద్ గారు ఒక పాత్ర పోషించారు, ఆ పాత్ర హిందీ మాట్లాడుతుంది. అలా ఒక మల్టీలింగ్వల్ చిత్రంగా అప్పట్లో కాళిదాసు రూపొందింది. అంటే అటు సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి తమిళ చిత్రం ఆధారంగా మళ్ళీ తెలుగులో తీశారు. మహాకవి కాళిదాసు 32లో వచ్చేటువంటి కాళిదాస్ తమిళ తెలుగు టాకీ చిత్రంగా మళ్ళీ తీశారు. ఏమైనప్పటికీ 1960లో జాతీయ చలనచిత్రోత్సవ అవార్డుల్లో మహాకవి కాళిదాసు రజత పతకాన్ని పొందింది. అలాంటి పతకం ఏమి సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి ఒక వినోదాత్మక చిత్రంగానే మిగిలింది. కానీ ఈ రోజున అప్పటి బాక్సాఫీస్ పరిస్థితి ఎలా ఉన్నా మహాకవి కాళిదాసును ఈరోజు తలుచుకుంటారు, కానీ సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణిని అంతగా తలుచుకోవట్లేదు కదా. ఏమైనప్పటికీ కూడా kantarao గారు ఒక మాట చెప్తాను, చెప్పి ముగిస్తాను. ఈ బాక్సాఫీస్ రికార్డు గురించి నువ్వెలా చెప్పగలుగుతావు అని చెప్పి మీరు అనొచ్చు. kantarao గారి ఆత్మకథలో ఆయన ఒక చోట చెప్తారు, ఈ రెండు సినిమాలు విడుదలైన కొత్తల్లో ఆయన అక్కినేని గారి శ్రీమతికి చిన్న కారు ప్రమాదం లాంటిది జరిగినప్పుడు హాస్పిటల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్ళారు kantarao. అక్కడ అక్కినేని అన్నట్టు మామూలుగా మాటలు పిచ్చాపాటి మాటలైన తర్వాత, ఏమండి మీ సినిమా అంటే సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి హిట్ అయింది, మహాకవి కాళిదాస్ ఏమో ఆ స్థాయిలో ఆడలేదు, ఇది ఎంత విచిత్రం అన్నట్ట. kantarao అంటారు, నేనేమి జవాబు చెప్పలేక మౌనంగా ఉండిపోయాను అంటారు. సో అలా kantarao గారితో అక్కినేని గారు అన్నారు, మీ సినిమా ఆడింది, మా మహాకవి కాళిదాసు ఆడలేదని చెప్పి. ఇది సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి అలాగే మహాకవి కాళిదాసు ఈ రెండు చిత్రాల మధ్య పోలిక ఎందుకంటే రెండు ఒక్కరోజు తేడాతో విడుదలయ్యాయి కాబట్టి ఏ సినిమా అప్పట్లో ప్రజలకు కనెక్ట్ అయింది, ఏ సినిమా చూస్తే బాగుంది అనిపించేటువంటి ప్రయత్నం చేశాను. దురదృష్టవశాత్తు సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి యూట్యూబ్ క్వాలిటీ అంత బాగాలేదు. మహాకవి కాళిదాసు కూడా సినిమాలో జెక్స్ ఉన్నాయి. సో ఈ రెండు చిన్న లోపాలుగా నాకు అనిపించింది. సో మీకు ఇంకా అదనపు సమాచారం తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. మీ సమాచారం తప్పకుండా మీ కామెంట్స్ రూపంలో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.